Hello beautiful people, ఒక పర్పులిష్ పింక్ కలర్ కుర్తీని పార్టీ వేర్ డ్రెస్ లాగా సెట్ చేశాను అనమాట. కుర్తీ విషయానికి వస్తే హోల్డ్ కాలర్ వీనెక్ ప్యాటర్న్ లో ఎటువంటి కుందన్స్, బీడ్స్ అండ్ చమ్కీస్ లేకుండా కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ వర్క్ తో ఉంది. చాలా soft thread work. Hands 3/4 hands with gold lace detailing అనమాట. ఆ లేస్ డీటెయిలింగ్ వల్ల ఇంకొంచెం లుక్ బాగుంది హ్యాండ్స్ కి. త్రూ అవుట్ the dress కొంచెం బిగ్ సైజ్ లో చెక్స్ వీవింగ్ ఉంది. వీవింగ్ అండి, ప్రింట్ కాదు. చెప్పడం మర్చిపోయాను, fabric pure raw silk. Pure కాబట్టి చాలా సాఫ్ట్ అండ్ కంఫర్టబుల్ గా ఉంది. ఒక చిన్న పాకెట్ ఉంది, అలాగే ఫ్లేర్ కూడా మంచిగా వచ్చింది. బాటమ్ విషయానికి వస్తే నేనైతే షిమ్మర్ యాంకిల్ లెగ్గిన్ తీసుకున్నాను. Shimmer leggings are my personal favourite. Dupatta అయితే నా చాయిస్ అంత కరెక్ట్ గా లేదండి, అంత మంచి క్వాలిటీలో తీసుకోలేకపోయాను. కొంచెం తక్కువ రేట్కి వస్తుందనేసి తీసుకున్నాను, కానీ ఊరికే ముడుచుకుపోతుంది. చందేరి fabric. Through out the dupatta print వచ్చింది గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ లో. దుప్పటా అయితే నాకు అంత నచ్చలేదు. డ్రెస్ అయితే బాగుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.